ఐదవది శేషాద్రి. శేషాద్రి దగ్గరనే ఓ పర్వతం ఉంది. ఏం పర్వతం అది? మోకాళ్ళ పర్వతం. మోకాళ్ళ పైన రామానుజుల వారు ఎక్కారు. అది కూడా మోకాళ్ళ మీద మేము పదకొండు మెట్లు ఎక్కి ప్రయత్నం చేశాం. అది ఐదవది. ఆరవది వెంకటాద్రి. ఆ వెంకటాద్రి కొండకు చేరగానే మన పాపాలను పోగొడతాడు స్వామి. ఏమంటే పాపాలు కర అంటే పోగొట్టేవాడు. ఆ పాపాలు పోయిన తర్వాతనే స్వామి దగ్గరికి చేర్చుకుంటాడు అని నారాయణాద్రి. నారాయణాద్రి మన కోసం స్వామి నిల్చొని ఎదురు చూస్తూ ఉంటాడట. అటువంటి నారాయణాద్రి సేవించుకోవటం. అలా ఏడు కొండలు ఎక్కాం, స్వామిని సేవించుకున్నాం. అలా మొత్తం పూర్తిగా యాభై రోజులు పట్టింది. అది అయిపోయిన తర్వాత చిన్న యాత్రగా మళ్ళీ హైదరాబాద్ నుంచి యాదగిరి పాదయాత్ర పెట్టుకున్నాం. అదొక పదకొండు రోజులు. అది లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం, ఇది వెంకటేశ్వర స్వామి కళ్యాణం. ఇది కృతయుగం అయిపోయింది, అటు కలియుగం అయిపోయింది. మధ్యన రెండు యుగాలు ఏంటివి?
ద్వాపరయుగం.
త్రేతాయుగం, ద్వాపరయుగం. ఈ రెండు యుగాలు కావాలి.
అయోధ్యను మధుర.
అయోధ్య
స్వామి, అది ఏడుకొండలు అన్నారు కదా, ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి రిపీట్ చేస్తారా స్వామి?
వృషాద్రి, రెండవది వృషభాద్రి, మూడవది గరుడాద్రి, నాలుగవది అంజనాద్రి, ఐదవది శేషాద్రి, ఆరవది వెంకటాద్రి, ఏడవది నారాయణాద్రి.
Okay okay
ఇలా ఏడు కొండలు, ఏడు ద్వారాల్లో స్వామి వేంచేసి ఉంటాడు.
okay Swami, thank you.
తిరుమలకి వెళ్ళినప్పుడు.